ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో హిందీ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న సభియా భాను అదే పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న సుమారు 22 మంది పేద విద్యార్థిని విద్యార్థుల 10వ తరగతి పరీక్ష ఫీజును చెల్లించి విద్యార్థులకు ఆర్థికంగా చేయూత అందించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. పేద విద్యార్థిని విద్యార్థులకు 10వ తరగతి పరీక్షకు గాను ఫీజు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్న వారికి తన వంతుగా సహాయం చేస్తున్నట్టు తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల్ని ఆదుకోవాలని ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని కలిగి ఉండాలన్నారు. ఈ సేవా కార్యక్రమాలకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హిందీ టీచర్గా బోధిస్తున్న సబిహా భాను గారు కొన్ని సేవా కార్యక్రమాలలో ముందుంటున్నారు. అదేవిధంగా ఈ స్కూల్లో చదువుతున్న తల్లిదండ్రులు లేని వారికి, సింగిల్ పేరెంట్స్ వారికి, 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ఫీజు చెల్లించడం జరిగింది. వారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మీరు ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి ఎవరు స్ఫూర్తి మీకు?
స్ఫూర్తి అనేముంది, పేద పిల్లలండి అందరూ. తల్లి తండ్రి లేక, ఉండి లేక, ఒక పూట ఉండి లేక అందరూ కూలినాలి చేసుకుని కష్టపడి పనిచేసే తల్లిదండ్రుల పిల్లలు ఉన్నారు ఇక్కడ. సరే, ఏదున్నప్పటికీ కొంచెం ఫీజు ఆర్థిక స్థితిగతులు బాగా లేక కొంచెం కట్టడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. కూలి చేసుకుంటే వెళ్ళని పరిస్థితి. తండ్రి ఉంటే తల్లి లేరు, తల్లి ఉంటే తండ్రి లేదు. ప్రభుత్వం కూడా వీళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే వాళ్ళకి ఫీజు కన్సెషన్ ఇచ్చినా బాగుండు, లేదా తగ్గించినా బాగుండు. అది ఆలోచించి వీళ్ళకు వచ్చే సంవత్సరం నుంచి అయినా కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది వాళ్ళకి. ఆ కనీసం 200 అయినా ఒక పూట కూలికి వెళ్తే కానీ తల్లి తండ్రి రాలేని పరిస్థితి అది. కడు పేద పిల్లలు ఉన్నారు. ఇన్ని చేసిన గవర్నమెంట్ కనీసం అది ఆర్థికంగా ఆదుకొని వాళ్ళకి ఫీజు కట్టే ఏర్పాటు చేస్తే బాగుండు. మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మా ఉపాధ్యాయుల స్ఫూర్తి, వాళ్ళు చేసే కార్యక్రమాలతో పాటు వాళ్ళ స్ఫూర్తితో ఈ చిన్న ఏదో చంద్రునికి నూలు పోగు చందాన ఓ చిన్న సహాయం చేయాలని అనుకున్నా. పిల్లలు కూడా అడిగారు. ఆల్ ఆఫ్ సడన్గా ఇది సీజన్ కూడా కాదు, మొన్నటి వర్షాలకి పంటలు కూడా నాశనం అయిపోయినాయి. ఇటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ వెళ్ళి వెళ్ళాక కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే కట్టడం జరిగింది. మా హెచ్ఎం కూడా దానికి ఎంకరేజ్ చేశారు. వీరేశం సార్ 10th class teach చేస్తారు. అట్లాగే చంద్రమౌళి సారు, పోలోజు శ్రీనివాస్ సార్, వీళ్ళు 10వ తరగతికి క్లాస్ టీచర్స్గా ఉన్నారు. వాళ్ళని కూడా సంప్రదించి మేమందరం ఒక లిస్ట్ తయారు చేసి పిల్లల్ని సెలెక్ట్ చేసి పే చేయడం జరిగింది. 3 సెక్షన్లలో లిస్ట్ అవుట్ చేసిన తర్వాత సార్లు చెప్పిన దాన్ని బట్టి 22 మంది పిల్లలు వచ్చారండి. తల్లి ఉంటే తండ్రి లేరు, తండ్రి ఉంటే తల్లి లేరు. అలా చాలా మోస్ట్గా చాలా ఎక్కువగా ఏంటంటే తండ్రి లేని పిల్లలు ఉన్నారు.
కడు పేద బీదరికంలో ఉన్న పిల్లలు ఉన్నారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సెలవు దొరికితే పాపం వాళ్ళు క్యాటరింగ్కి వెళ్ళడము, కూలీనాలికి వెళ్ళడము, ఇట్లా వాళ్ళ పాకెట్ మనీ గ్యాదర్ చేసుకొని వాళ్ళ అవసరాలు తీర్చుకోవడమే కాక ఫీజు ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు రేపటికి లాస్ట్ డేట్ ఉంది, ఆ తర్వాత అది పోతే ఫైన్తో కట్టడం అనేది వాళ్ళకి ఇబ్బంది. అందుకే సరే వాళ్ళకి కూడా అది చేయూతగా ఉంటుంది కదా అని చెప్పి పే చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ సంవత్సరం నుండి చేస్తున్నారా, ప్రతి సంవత్సరం నుండి చేస్తున్నారా?
ఈ సంవత్సరం నుంచి అది ప్రారంభము, ఇంకా అది కంటిన్యూ చేద్దామన్న ఆలోచన. ఈ స్ఫూర్తితో, మా ఉపాధ్యాయుల స్ఫూర్తితో ఇంకెవరైనా ముందుకొచ్చి డోనర్స్, దాతలు మంచి మనస్సుతో సహృదయంతో ఆదుకుంటే మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొర్రూరు పాఠశాల లోపల హిందీ సహోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి శ్రీమతి ఎం సబిహాబాన్ మేడం గారు మన 10వ తరగతి విద్యార్థుల కోసం తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి పిల్లలను వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఫీజు ఎస్ఎస్సి ఫీజు పే చేయలేని పరిస్థితులలో ఉంటే వాళ్ళందరినీ కూడా తను స్వయంగా తన ప్యాకెట్ నుంచి వాళ్ళకు ఎస్ఎస్సి ఫీజు చెల్లిస్తా అని చెప్పని ముందుకు వచ్చారు. మరి ఇది చాలా సంతోషకరమైనటువంటి అంశం. మరి విద్యార్థులు ఇవాళ నిజంగా కూడా మన పాఠశాలకు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళకు మరి సర్టిఫికేట్ వైపు పోదామంటే సర్టిఫికేట్ చేస్తేందుకు ఫీజు కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఆ రెండు ప్రొడ్యూస్ చేయాలి. ఆ రెండు సర్టిఫికేట్లు కనుక వాళ్ళు మీ సేవలో అప్లై చేస్తే ఇప్పుడు మా వాళ్ళు పే చేసే ఫీజు కంటే ఎక్కువ అవుతుంది. ప్లస్ మళ్ళీ దానికి తోడు 1.5 లక్షల ఆదాయం లోపు ఇన్కమ్ ఉండాలంటే ఎంఆర్ఓలు ఎవరు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము కూడా పిల్లల్ని ఫీజే పే చేయండి రా బాబు, అదే ఈజీగా ఉంటుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి గవర్నమెంట్ ఈ విషయాన్ని స్పందించి ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పేద విద్యార్థులు అందరికీ కూడా ఫీజు మాఫీ చేసినట్లయితే బాగుంటుంది అనేది మా యొక్క అభిప్రాయంగా తెలియజేస్తూ, ఇప్పుడు అదే మళ్ళీ వీళ్ళకి వొకేషనల్ ఫీజు 65 రూపాయలు గవర్నమెంటే పే చేస్తాను, మరి రెగ్యులర్ ఫీజు మాత్రం వాళ్ళు పే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి ఇటు విద్యార్థుల ఇబ్బందిని గమనించి మేడం వాళ్లకు సెమీ ఆర్ఫన్స్కు ఆర్ఫన్స్కు సహాయం చేసినందుకు పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పేద విద్యార్థులకు ఇంకా ఏదైనా మాకు చాలామంది పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ లేవు, తర్వాత ప్లేట్స్ లేవు, గ్లాసెస్ లేవు, ఇవి కూడా ఎవరైనా దాతలు ఉన్నట్లయితే పిల్లలకు సహాయం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మేడంకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్నో తరగతి?
10th A section.
మీకు మేడం 10వ తరగతి ఎగ్జామ్ ఫీజు కట్టారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మా ఇంట్లో పరిస్థితి బాగాలేని టైంలో మేడం ఫీజు చెల్లించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మేడానికి మీరు ఏమైనా కృతజ్ఞత?
మేడంని ఏమనుకుంటున్నామంటే మంచి చెల్లెని చూసుకుంటూ మేడం ప్రతి దాంట్లో ఫ్రెండ్లా తోడుంటుంది కాబట్టి మంచి మేడం అనేసి మేము అనుకుంటున్నాం.
చాలా సంతోషంగా ఉంది.
మరి మేడం ఫీజు కట్టినందుకు మీరు మంచి మార్కులు సాధించాలి కదా.
సాధిస్తాం. టీచర్ కట్టినందుకు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం.
Thank you.
చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే చాలామంది పిల్లలకి మళ్ళీ కట్టాలని.
మంచి మార్క్స్తో పాస్ అవుతాము.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కట్టలేని పరిస్థితిలో కూడా టీచర్ కడుతుంది కదా, అందువల్ల హ్యాపీగా ఉంది. టీచర్ రుణపడి ఉంటాం.
టీచర్ ఫీజు కట్టినందుకు చాలా ఆనందంగా ఉంది.
10వ తరగతి చదువుతున్న పేద విద్యార్థులను ఎన్నుకొని వారికి ఫీజు కట్టి నేనున్నానని వెన్నుదున్నగా ముందుకెళ్తున్న సబిహా బాను గారికి మా AV NEWS తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమములు సబిహా బాను గారు ముందు ముందు కూడా చేపట్టి ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు, 10వ తరగతి చదువుతున్న పేద విద్యార్థులకు ఫీజులు చెల్లించి వారు చేతనివ్వాలని కోరుకుంటూ Mohammed Ameer, AV news, Thorrur.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.